రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ ఉల్లి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఉల్లి వేసిన ప్రతి రైతు అయితే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. మనకి ఈ ఉల్లి పంటలో కొన్ని తెగులు సమస్యలు అనేది ఇప్పుడు కొన్ని వర్షాలు అనేది రెండు మూడు రోజుల నుంచి వర్షాలు పడడం వల్ల తెగులు సమస్యలు అనేది వచ్చాయి. దానికి సంబంధించి మనం ఒక బెస్ట్ కాంబినేషన్ మందులు అయితే చెప్తాను ఈ వీడియోలో అయితే. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే ఉల్లి పంట సాగు చేస్తున్న రైతులకైతే మనం వీడియోని అయితే షేర్ చేయండి. సో మీ నుంచి నేను కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ మాత్రమే. సో తప్పకుండా అయితే ఈ యొక్క హెల్ప్ అయితే ఖచ్చితంగా అయితే చేయండి రైతులు ప్రతి ఒక్కరైతే. సో వీడియోలోకి వెళ్తే మనకు ఈ ఉల్లి పంటలో మనకు ఒక మూడు రోజుల నుంచి దాదాపుగా వర్షాలు అనేది పడుతున్న పడడం వల్ల మనకు ఒక తెగులు సమస్య అనేది అటాక్ అయింది. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ పొలంలో అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా ఈ మజ్జిగ తెగులు లేకపోతే అగ్గి తెగులు అని అంటున్నారు. సో ఈ తెగులు సమస్యలు అనేది రావడం జరిగింది. సో అందుకు గాను మనం ఎలాంటి ఫంగిసైడ్స్, ఇది ఒక ఫంగిసైడ్. సో దీనికి సంబంధించి ఎలాంటి ఫంగిసైడ్ వాడుకోవాలి అనేది తెలుసుకుందాం ఈ వీడియోలో అయితే. సో అక్కడక్కడ కొన్ని చెట్లకు ఎక్కువగా కనిపిస్తున్నాయి, అలాగే కొన్ని చెట్లకు తక్కువగాను కనిపిస్తున్నాయి. సో అందరి ఉల్లిలోనూ మనకి ఇప్పుడున్న వర్షాల వల్ల వచ్చే అవకాశం ఉంది. సో ముందు రాని వాళ్ళైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోండి, అలాగే వచ్చిన వాళ్ళైనా కూడా ఇప్పుడు నేను చెప్పే కాంబినేషన్ మందులు అయితే వాడుకోండి, మీకు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో నేనైనా కూడా ఖచ్చితంగా ఇప్పుడైతే తడి పెట్టలేదు. సో తడి పెట్టిన తర్వాత ఖచ్చితంగా అయితే స్ప్రే చేస్తాను. వీటికి సంబంధించి కాంబినేషన్ అనేది ఏం చెప్ ఏం చేస్తాను అనేది కూడా తెలియజేస్తాను. సో మీకు ఏవైతే ప్రోడక్ట్లు చెప్తానో నేను కూడా అవే చెప్పే చే స్ప్రే చేసే విధంగానే మీ నేను చేసే మందులే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఈ విధంగా వచ్చిన రైతులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే వాడుకోండి. ఎందుకంటే ఉధృతి అనేది ఈ తక్కువ పర్సంటేజ్లో ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకుంటే మనకు తొందరగా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎక్కువ ఉధృతి అయిన తర్వాత ఏ మందు అయినా కూడా ఒక్క స్ప్రేయింగ్లోనే కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఉండదు. సో మా పొలంలో అయితే ఈ కొద్ది వరకు ఉధృతి అనేది ఎక్కువగా ఉంది. సో మూడో స్ప్రేయింగ్ అయితే చేయలేదు కాబట్టి ఈ మూడో స్ప్రేయింగ్ సంబంధించి దీనికి కాంబినేషన్గా అయితే నేను యాడ్ చేయడం జరుగుతుంది. సో ఈ ఉల్లి ఈకలకు మనకు మచ్చలు అనేది ఏర్పడుతున్నాయి. మీకు కెమెరాలో క్లారిటీగా కనిపిస్తున్నాయో లేదో పక్కన ఫోటో కూడా పెడతాను ఖచ్చితంగా అయితే. సో అక్కడ ఈ చెట్టుకైతే ఎక్కువ ఉధృత ఉంది, పక్కన మొక్కకు కూడా ఉంది. సో ఈ విధంగా మనకు ఈ అగ్గి తెగులు లేకపోతే మజ్జిగ తెగులు అంటారు. సో దీనికి కాంబినేషన్గా మనం వాడుకోవాలనుకుంటే మనము తెగులు ఫంగిసైడ్స్ ఎంచుకున్నట్లయితే మనము బాయర్ వాళ్ళది నాటివోన్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఇందులో మనకు టెబికోనజోలు అలాగే ట్రిఫ్లాక్సిస్ట్రోబిన్ అనే రెండు కెమికల్స్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీన్ని అయితే ఒక ఎకరానికి వంద గ్రాముల డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ నాటివో వల్ల మనకు ఏదైనా వర్షాల వల్ల కుళ్ళుడు సమస్యలు అనేది కూడా కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు ఈ విధంగా వచ్చిన తెగులు సమస్యలను కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. దీన్ని అయితే నాటివోని అయితే ఒక వంద గ్రాములు అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీరు త్రిప్స్ అనేది ఉల్లి పంటలో మనకు ఈ తామర పురుగు సమస్య ఇక్కడ ఉంటాయి. సో వీటిని ఏదైనా మీకు ఉధృత ఎక్కువగా ఉంటే దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది ట్యాజ్లాక్ అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మొక్క గ్రోతింగ్ వస్తుంది, నలుపుగా వస్తుంది. అలాగే మనకు ఈ త్రిప్స్ అనేది కూడా వందకు వంద శాతం అయితే కంట్రోల్ అవుతాయి. సో ఈ నాటివోను ప్లస్ ట్యాజ్లాక్ను అయితే వాడాలనుకున్న వాళ్ళు ఈ కాంబినేషన్లో అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మీకు ట్యాజ్లాక్ అనేది అవైలబుల్గా లేకపోతే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. సో ఈ ట్యాజ్లాక్ అనేది మీకు దొరకక పక్షాన మీరు దీని కాంబినేషన్లో అయితే మీరు సో నాటివోను మార్షల్ అయినా కూడా కాంబినేషన్ ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ మార్షల్ అనేది మనకు త్రిప్స్ను మాత్రమే కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ మార్షల్ బదులు మనము ఈ నాటివో కాంబినేషన్లో ట్యాజ్లాక్ వాడడమే చాలా మంచిది. సో ట్యాజ్లాక్నే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. మొక్క గ్రోత్ వస్తుంది, అలాగే త్రిప్స్ అనేది కంట్రోల్ అవుతాయి, అలాగే మనకు తోట అనేది నలుపుగా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ నాటివో అనేది మీకు అవైలబుల్గా లేకపోతే ఇంకా ఒక ఫంగిసైడ్ మందు కూడా చెప్పడం జరుగుతుంది. అదేంటంటే మనకు ఈ బిఏఎస్ఎఫ్ కంపెనీకి చెందిన ఏ యాక్రోబాట్ అనే ఫంగిసైడ్ అనేది కూడా మనకు లభిస్తుంది. సో దాన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు. ఇందులో వచ్చి మనకు డింప్రోపైరిడాజ్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. సో యాక్రోబాట్లో టెక్నికల్ తెలుసుకున్నట్లయితే డైమోతిమోర్ఫ్ అనే టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో దాన్ని అయితే వాడుకోండి. ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాముల ప్రకారంగా అయితే మంచి ఫలితం అయితే ఉంటుంది. దీన్ని మనకు ఈ ఉల్లి పంటలో వచ్చు తెగులు సమస్యలు అలాగే మనకు మంచిగా అరికట్టి మంచిగా తోట గ్రీనిష్గా తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. దీని కాంబినేషన్లో అయినా ట్యాజ్లాక్ అయితే దొరికితే ట్యాజ్లాక్నైనా కూడా వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. పురుగు సమస్య అంటే పురుగు సమస్య కూడా దీని కాంబినేషన్లో అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతు ఉల్లి తోట ఉల్లి సాగు చేస్తున్న ప్రతి ఒక్క రైతుకు ఇప్పుడున్న పరిస్థితి అయితే ఈ అగ్గి తెగులు లేకపోతే మజ్జిగ తెగులు సమస్య అనేది ఎక్కువగా ఉంది. రైతులు గమనించుకోండి మీ పొలాల్లో చూసి. సో వాటికి సంబంధించి ఈ విధంగా అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మనకి మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ యాక్రోబాట్ అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే అదామా వాళ్ళది కస్టోడియా అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోండి. సో ఈ కస్టోడియాలో టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకు టెబికోనజోల్ అనేది ఉంటుంది, అలాగే మనకు అజాక్సి స్ట్రోబిన్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ రెండు ఉండడం వల్ల మనకు ఈ బెస్ట్ టెక్నికల్స్గా అయితే వీటిని చెప్పుకోవచ్చు. ఈ రెండు ఉన్నాయి. సో దీన్నైనా కూడా స్ప్రే చేసుకోవడం వల్ల మనకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ మూడిటిలో మీకు నాటివో అనేది అవైలబుల్గా ఉంటే నాటివోనే వాడుకోండి, లేకపోతే కష్ అక్రోబాట్ అనేది అవైలబుల్గా ఉంటే అక్రోబాట్ అయినా వాడుకోవచ్చు. అలాగే మనకు ఈ అదామా వాళ్ళది కస్టోడియా అనేది అవైలబుల్గా ఉంటే కస్టోడియా అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోండి. ఈ మూడు మూడిటిలో ఏదో ఒకటి మీకు అవైలబుల్గా ఉన్న దాన్ని మాత్రమే తీసుకొని స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. మీకు త్రిప్స్ సమస్య అనేది కూడా ఉంటే దీని కాంబినే వీటి కాంబినేషన్లో ట్యాజ్లాక్ అనేది వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మొక్క పెరుగుదల వస్తుంది, గ్రోత్ అనేది వస్తుంది. అలాగే త్రిప్స్ అనేది కూడా వందకు వంద శాతం అయితే కంట్రోల్ అవుతాయి. సో ఈ విధంగా ఈ కాంబినేషన్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో స్ప్రే స్ప్రే చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో వీడియోని అయితే ఇంతటితో అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతునైతే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లి సాగు చేస్తున్న తోటి రైతుకైతే ఈ వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you for watching.